బెసరుహ పత్రలోచన కృపీఠములందు మునింగియాడవే మొసಳುలు మీలు కర్కటకముల్ కమఠంబులు వానికబ్బునే అసదృశమైన తీర్థఫలమట్టి విధంబు సుమీతలంప మానసమగు తీర్థమాడని జనంబులకు బహుబాహ్య తీర్థముల్. ఓ Lopamudra, గంగలో మునిగితే పుణ్యం వచ్చి మనిషి స్వర్గానికి పోయేటట్టయితే గంగలో చాలా ములుగుతున్నాయి రోజు. ఏమేంటవి? మొసళ్ళు గంగలో ఉన్నాయి, రోజు అందులోనే ఉంటున్నాయి, స్నానం చేస్తున్నాయి. వీటికి గంగా స్నాన ఫలితం వస్తుందా? మొసళ్ళు స్వర్గానికి వెళ్ళడం లేదు. మీలు చేపలు అందులో ఉన్నాయి, చేపలు లుకలుకలాడుతూ ఈత కొట్టుకుంటూ గంగలో తిరుగుతున్నాయి. ఈ చేపలు చచ్చిన తర్వాత స్వర్గానికి వెళ్ళడం లేదే. కర్కటకముల్ పీతలు ఇంక లెక్కే లేదు, ఎన్నో పీతలు ఎండ్రకాయలు అందులో ఉన్నాయి, ఇవి స్వర్గానికి పోతున్నాయా? కమఠంబులు తాబేళ్లు కూడా గంగలో ఉన్నాయి, ఇవేవి గంగా స్నాన ఫలితం పొందడం లేదు. గంగా స్నాన ఫలితం వల్ల వచ్చే స్వర్గం వంటి ఉత్తమ లోకాలకి వెళ్ళడం లేదు. కారణం, వాటికి అది గంగా పరమ పవిత్రమైనది, ఇందులో మునిగితే పాపాలు పోతాయనే ఊహ లేదు, అందులో పుట్టే కాబట్టి తిరుగుతున్నాయి. మనం కూడా అలా స్నానం చేస్తే ఉపయోగం లేదు. మన మనస్సు పవిత్రంగా లేనంత వరకు ఎన్ని నదులలో స్నానము చేసినా, ఎన్ని దేవాలయాలకి వెళ్ళినా, ఎన్ని గుళ్ళు చుట్టూ ప్రదక్షిణములు చేసినా, ఎన్ని ప్రసాదములు తిన్నా మన శరీరం పవిత్రం కాదు. అన్నిటికంటే ముఖ్యం మనస్సు. అంతర్విశుద్ధి లేకపోతే, మనస్సులో పావిత్ర్యం పవిత్రత లేకపోతే ఆ వ్యక్తికి తీర్థయాత్రా ఫలం.